Hi everyone, welcome back to my channel. Morning టిఫిన్లోకైనా evening స్నాక్గా అయినా ప్రిపేర్ చేసుకునే రెసిపీ చూపిస్తున్నాను. ఆ ప్రాసెస్ స్టార్ట్ చేసుకుందాం. మన దగ్గర గోధుమ పిండి, ఎగ్స్, మిల్క్ ఉంటే చాలండి, ఈ రెసిపీ చేసుకోవచ్చు. ముందుగా మిక్సింగ్ బౌల్ తీసుకొని జాలి పెట్టేసుకొని 1 కప్ గోధుమ పిండి వేసుకోవాలి. టేస్టీ సరిపడా సాల్ట్ వేసుకొని జల్లించుకోవాలి. స్వీట్నెస్ తగ్గట్టు బెల్లం వేసుకుంటున్నానండి. మీరు కావాలంటే షుగర్ కూడా వాడుకోవచ్చు. 2 ఎగ్స్ వేసుకోవాలి. హాఫ్ కప్ మిల్క్ కూడా వేసుకొని మొత్తము కలుపుకోవాలి. పిండి ఉండలు లేకుండా మిల్క్, ఎగ్గు, బెల్లము మొత్తం కలిసేలాగా కలుపుకోవాలి. నేను స్పూన్తోనే కలుపుతున్నానండి, మీరు కావాలంటే చేతితో కూడా కలుపుకోవచ్చు. ముందుగానే వాటర్ వేయకుండా ఇలా స్పూన్తో కలిపేసుకున్న తర్వాత ఈ పిండి దోశ పిండిలా కలుపుకోవాలి మనం. అందుకని వాటర్ ఎక్కువగా వేయకుండా ముందుగానే కొంచెం కొంచెంగా వాటర్ వేసుకుంటూ ఇలా కలుపుకోవాలి పిండిని. ఇలా కలుపుకొని ఒక 5 నిమిషాలు పక్కన పెట్టేసుకుంటే సరిపోయిద్ది. స్టవ్ ఆన్ చేసుకొని దోశ ప్యాన్ పెట్టుకొని మీ దగ్గర బటర్ ఉంటే బటరు, నెయ్యి ఉంటే నెయ్యి, ఆయిల్ ఉంటే ఆయిల్ వేసుకోవచ్చండి. నేనైతే నెయ్యే వాడుతున్నాను. నెయ్యి అప్లై చేసిన తర్వాత ప్యాన్ హీట్ అయ్యాక పిండి కొంచెం కొంచెంగా తీసుకుంటూ ఇలా దోశలాగా వేసుకోవాలి. ఇలా దోశలా వేసుకున్న తర్వాత దోశ పైన కూడా కొంచెం నెయ్యి వేసుకోవాలి. ఈ దోశ ఒకసారి మనం పిల్లలకు అలవాటు చేస్తే చాలా ఇష్టంగా తింటారండి. రోజు వేసే ఇడ్లీ దోశ కంటే ఈ దోశ చాలా ఇష్టంగా తింటారు. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఒకవైపు కాల్చుకున్న తర్వాత రెండో వైపు టర్న్ చేసుకోవాలి. నా ఛానల్ మీరు ఫస్ట్ టైం చూసినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి సపోర్ట్ చేయండి నా ఛానల్కి. మరిన్ని కొత్త వీడియో నోటిఫికేషన్ కోసం గంట సింబల్ క్లిక్ చేయండి. దోశ రెడీ అయింది. సర్వింగ్ బౌల్ వేసుకొని సర్వ్ చేసుకోవటమే. For watching.